V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు.
చదువు ఏమైనా సాగిందా చిన్న?
ఆఫ్ కోర్స్. అమ్మకి అది చాలా ఒక పెద్ద బాధగా ఉండింది. You know నేను అసలు చదువు ఆ, పూర్తి చేయలేదు, కంప్లీట్ చేయలేదు అని. She was very you know she was very upset about that.
ఉమ్.
అందుకని ప్రైవేట్గా హిస్టరీ ఎంఏ చేశాను నేను.
అవునా?
ఆ, చేశాను.
నాకు ఎప్పుడు ఒక డౌట్ ఏంటంటే, నాకు తెలిసినప్పటి నుంచి నువ్వు ఎప్పుడు షూటింగ్స్లోనే ఉన్నావు.
అవును.
స్కూల్కి వెళ్ళింది లేదు. You're very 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 bad student.
Mostly, yeah. <laughs> అలా చెప్పలేమండి. My teachers all used to say I'm such a sweetheart.
అవునా?
అవును. I still I'm you know luckily I'm still in touch with lot of my school friends, my teachers.
oh.
And ఇప్పుడు జనవరిలో we're having this centenary function మా స్కూల్లో, and I'm going there as a chief guest.
Okay. Reunion?
Not a reunion, not alumni. It's like a centenary.
Alumni కాదు, centenary
స్కూల్లో స్కూల్లో ఓపెన్ చేసి హండ్రెడ్ ఇయర్స్ అవుతుంది. So I'm going to my school as a chief guest.
chief what what a distinction, what a distinction really.
Oh, <laughs> it is like it's very nice.
అదే ఎవరికి కెరీర్లో జరగనివన్నీ నీకు చాలా జరుగుతున్నాయి కదా?
ఏమో, యా, ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది నిజంగా.
కదా?
యా,
ఎందుకంటే ఎవరికి దొరుకుతుంది దొరుకుతుంది అలాంటి ఒక గౌరవం, ఆనర్?
అవును, correct.
ఎవరికి నాకు తెలిసి వాళ్ళ స్కూల్కి వాళ్ళే చీఫ్ గెస్ట్గా వెళ్ళి, ఎక్కడ చదివారు?
Yeah, yes, and that teacher is such a fond of me, and తనే she kept on saying, Meena, నువ్వు రావాలి, నువ్వు రావాల్సిందే, నువ్వు రావాల్సిందే, నీ పేరు ఇచ్చేసాను, చెప్పేశాను. I was like, okay ma'am, okay ma'am.
Same teacher?
<laughs> Same teacher.
Same tea బా.
Yes.
Something great.
Yeah.
Something. ఏంటి ఆ స్కూల్ పేరు?
Vidyodaya.
Vidyodaya.
Vidyodaya in T Nagar, Chennai.
T Nagar, T Nagar Vidyodaya, exactly. చాలా మంది మన సినిమా వాళ్ళందరూ అక్కడే ఎక్కువ మంది చదివారు విద్యోదయలో.
అవును, టీ నగర్లో. అవునా?
ఎస్, విద్యోదయలో చదివారు.
విద్యోదయ. Oh, I don't know. Okay.
Lot of alumni is there from Vidyodaya.
ఆహా, Okay.
అంటే ఇప్పుడు నార్మల్గా చైల్డ్ యాక్టర్గా నువ్వు రావడం, శివాజీ గారు, రజనీకాంత్ గారితో, కమల్ హాసన్ గారితో, వీళ్ళందరితో చేయడం వేరు. బట్ అది చేస్తున్నప్పుడు కొంతమంది హీరోయిన్లు కూడా ఆ సినిమాలో ఉంటారు. అంటే ఆ టైంలో పెద్ద హీరోయిన్స్ ఎవరు కదా?
అవును.
నీకెవరు ఇన్స్పిరేషన్ నార్మల్గా హీరోయిన్గా?
అంటే not just looks wise or performance wise, even her behaviour.
అవునా?
తను ఎలా బిహేవ్ చేస్తుంది సెట్లో, how focused she is. ఒక ఒక సీన్ చెప్తే, ఒక డైలాగ్ ఇస్తే అది ఎంత ఫోకస్ చేసుకుని, అది ఎంత కాన్సన్ట్రేట్ చేసి, ఎంత తొందరగా నేర్చుకుంటుంది, ఎంత బాగా చేస్తుంది, ఇవన్నీ I used to keep hearing a lot.
Okay
Hearing కాదు, నేను చూసాను కూడా. తనతో చిన్నప్పుడు నేను వర్క్ చేశాను. రెండు రెండు సినిమానా మూడు సినిమాలు ఏదో చేశాను నేను. కొడతరాచు, బాబులు గాడి దెబ్బ అని, I think some two three films I did.
Okay.
So constantly I used to see her, and even after that after that also I used to listen a lot. I used to hear a lot about her.
Oh.
So that was like always there, and I always liked her. నాకు ఆ తనంటే చాలా ఇష్టం. తన పర్ఫార్మెన్స్ కానీ, తన స్టైల్ సెన్స్ కానీ, తన డాన్స్ కానీ, you know I'm dressing sense, yeah, fashion sense.
Dressing sense.
So I always very fond of Sridevi garu.
Very disciplined artist కదా?
Yes.
Very disciplined.
Yes.
చాలా అంటే ఇందాక నువ్వు అన్నట్టుగా వెరీ ఫోకస్డ్ తన వర్క్ మీద.
ఎస్. Yeah!
సెట్లో వాళ్ళతో వీళ్ళతో చిట్ చాటింగ్లు గట్రా తెలియవు ఆవిడకి అసలు.
లేదు. Yeah!
I remember.
Um, when I was a heroine, uh, you know, uh, I used to sit and ఇది చెప్పాలా అని తెలియటం లేదు.
చెప్పచ్చమ్మా, ఇవాళ రేపు అన్ని everything is open, everything is open.
<laughs> I used to sit and read uh, uh, comic books because that was my age.
Okay. Yes.
Fourteen, fifteen లో. Uh, then slowly they said, you know, comics నుంచి you should start uh, um, ఏంటి నావెల్స్ చదవాలి అని చెప్పి, అప్పటి నుంచి తర్వాత ఎనిడ్ బ్లైటన్ కొంచెం ఎదిగాను.
Enid
ఆ తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఎదిగాను. <laughs> ఏంటి, what's that name, Sidney Sheldon, um, John Grisham.
Sidney.
So people used to like recommend, ఇది చదువు, అది చదువు అని they used to say.
Yes.
So some from comics to <laughs> yeah, I used to then I I used to uh, అన్నీ చదువుతాను.
Grisham.
తమిళ్ చదువుతాను, English, mostly it's English novels.
English novels.
ఆహ్
అదే ఇందాక నేను బ్యాడ్ స్టూడెంట్ అని ఎందుకన్నానంటే, you are a great actress, you are a busy actress.
<laughs> Yeah yeah
That hundred percent makes person a bad student.
Yeah, I know, but I didn't get hundred out of hundred, but at least sixty I was okay.
కానీ
fifty, sixty <laughs> అంతే చేయగలను అప్పుడు. I was like average.
just average best. Average best.
Yes.
Sixty అంటే what you call first class marks.
అవునా?
Sixty out of hundred sixty వస్తే.
Oh, I thought some ninety is first class. కాదా?
No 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 sixty is first class.
Oh!
Sixty below అయితే సెకండ్ క్లాస్.
Oh! Okay.
ఇంకా దా- ఇంకా కిందకి వెళ్తున్న కొద్దీ third class, fourth class, fifth class, failure.
Oh! <laughs> Okay. Okay.
నేను ఎందుకన్నానంటే you speak a very good English. నాకు ఎప్పుడు నేను అనుకుంటుంటా, ఈ మీనాకి ఎలాగొచ్చింది ఇంత మంచి ఇంగ్లీష్ అనుకునేవాడిని.
I
But you are telling that you did your M A history.
yeah! M A history చేశాను. నేను చాలా చ బుక్స్ కూడా చదువుతూ ఉంటాను.
Exactly.
So, I guess yeah!
Yes. ఎంత నార్మల్గా ఎంతవరకు చదివావు నువ్వు? Till what point you could complete?
Eighth.
Eighth.
Eighth standard. <laughs>
అయితే నువ్వు అక్కినేని నాగేశ్వరరావు కన్నా ఎక్కువ చదివావు.
<laughs> నిజంగానా?
నాగేశ్వరరావు ఐదో క్లాసే. ఆ, ఆయన చెప్పేవారు, I'm fifth class post graduation అనేవారు ఆయన.
oh! ఓహ్! ఓకే.
సో ఆయన కన్నా మూడు క్లాసులు ఎక్కువ చదివావు నువ్వు.
ఓకే.